Audio Jungle.
Hello guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియో రికార్డ్ చేసి ఫైవ్ are six days అవుతుందన్నమాట. నేను సాంగ్ పాడడానికి, బతుకమ్మ సాంగ్ పాడడానికి స్టూడియోకి అయితే వెళ్ళాను అనమాట. నేను తను కనిపిస్తుంది కదా పద్మక్క అని, ఇద్దరం కలిసి పాడామన్నమాట బతుకమ్మ సాంగ్. అంటే నేను పోస్ట్ చేయలేదు ఈ వీడియో, ఎందుకంటే రికా యూట్యూబ్లో సాంగ్ రిలీజ్ చేసిన తర్వాత అప్లోడ్ చేద్దాం అనేసి అప్లోడ్ చేయలేదన్నమాట వీడియోని. మేము పాడుతున్న ఈ సాంగ్ గడ్డం శ్రీను బాబాయ్ అని రాశారనమాట లిరిక్స్. అండ్ నేను పద్మక్క కలిసి పాడాము. బాబాయ్ కూడా అక్కడక్కడ అంటే టూ టూ లైన్స్ పాడారనమాట. అండ్ ఈ సాంగ్ నిన్న రిలీజ్ అయిందనమాట ట్వంటీ రోజు. ఖచ్చితంగా మేము పాడిన ఈ సాంగ్ జిఎస్పి గడ్డం శ్రీను యూట్యూబ్ ఛానల్లో వెళ్ళి చూడండి ఖచ్చితంగా. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు సాంగ్ని చూసి లైక్ చేసి కొంచెం ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పిన గడ్డం శ్రీను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి బతుకమ్మ సాంగ్ చూస్తారని ఆశిస్తున్నాను. అండ్ చూసి నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ పాడితే కామెంట్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ టైం సాంగ్ పాడేటప్పుడు అవి రిపీట్ చేయకుండా ఇంప్రూవ్ అవుతాను. Until then, bye bye, take care.